Mega versus Allu కొన్నాళ్లుగా దీనిపై సోషల్ మీడియాలో చిన్న సైజు కురుక్షేత్రమే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల వేళ మొదలైన ఈ రచ్చ ఇప్పటికే కొనసాగుతూనే ఉంది. తాజాగా ఈ అంశంపై నిర్మాత bunny vasu రియాక్ట్ అయ్యారు. తాను కొత్త చిత్రం I song launch event సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో మీడియా అడిగిన పలు ప్రశ్నలకి ఆయన సమాధానమిచ్చారు. అయితే మెగా allu family మధ్య ఏమైనా ఇష్యూ ఉందా అని ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి వాసు రియాక్ట్ అయ్యారు. ఆ టైం కోసం వెయిటింగ్. మెగా అల్లు ఫ్యామిలీలను నేను గత ఇరవై ఏళ్లుగా దగ్గరగా చూస్తున్నా. ఫ్యామిలీ ఎప్పుడు కలిసి ఉండాలని chiranjeevi కోరుకుంటారు. అందుకే ప్రతి సంక్రాంతికి కుటుంబాన్ని తీసుకొని బెంగళూరు వెళుతుంటారు చిరు. అంతమంది స్టార్లను అలా ఒకే దగ్గర చేర్చడం, తీసుకెళ్లడం మామూలు విషయం కాదు. దానికి ఎంతో ఖర్చు కూడా అవుతుంది. కానీ దేనికి ఆయన లెక్క చేయరు. అయితే ఏ కుటుంబంలోనైనా ఒకరు తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న ఇష్యూస్ వస్తాయి. కానీ అంత మాత్రాన బంధం దెబ్బతిన్నట్లు కాదు. ఇలా తాత్కాలికమైన కొన్ని ఇష్యూస్ హైలైట్ చేయడం కూడా అంత మంచి పద్ధతి కాదు. వారి బంధం గురించి తెలుసు కాబట్టే నేను చాలా నమ్మకంగా చెప్తున్నాను. మేమంతా ఒకటే అని వారు చెప్పేందుకు ఒక్క సందర్భం చాలు. దేనికైనా సమయం రావాలి. దానికోసమే నేను ఎదురు చూస్తున్నాను అంటూ bunny vasu చెప్పారు. జనసేన ఎమ్మెల్యే టికెట్పై మరోవైపు ఎమ్మెల్యే టికెట్ గురించి మీరు పవన్ కళ్యాణ్ను అడిగారా అనే ప్రశ్నకి కూడా వాసు సమాధానం ఇచ్చారు. ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిదిలోనే నన్ను పాలకొల్లు నుంచి పోటీ చేయమని పవన్ అడిగారు. కానీ అప్పుడే వద్దు సార్, కొంత టైం కావాలని నేనే అన్నాను. నువ్వు అలా ఆలోచించొద్దు, ఓడిపోయినా పర్లేదు, భయపడకు అని ఆయనే నాకు ధైర్యం ఇచ్చారు. కానీ నేను ధైర్యం చేయలేకపోయాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా ఏ ఇంకా టైం తీసుకుంటావా అని పవన్ నన్ను అడిగారు. అల్లు అరవింద్ సార్తో మాట్లాడి చెబుతా అని నేను సమాధానం ఇచ్చాను. కానీ ఆ మాటల్లోనే నా అభిప్రాయం ఆయనకి అర్థమైంది. దీంతో ఎప్పుడైనా నీకు నువ్వే నిర్ణయం తీసుకుంటావో అప్పుడు నన్ను కలు అని చెప్పారు అంటూ bunny vasu అన్నారు.